హాస్పిటల్స్లో న్యూరో స్పెషల్ వార్డ్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఆ, విచ్చేసినటువంటి అతిథులు మాజీ ప్రిన్సిపల్ గారు, అలాగే గౌరవనీయులు డాక్టర్ గారు బిబి కామేశ్వరరావు గారు, అలాగే ఐఎంఎఫ్ అధ్యక్షులు ఆ, నరసింహమూర్తి గారు, అలాగే ఆ, కార్తీక్ డాక్టర్ గారు, అలాగే శ్రీకాకుళం లయన్స్ జేసీస్ అందరూ, ఇంకా ఇతర పెద్దలకి, డాక్టర్స్కి, స్టాఫ్కి అందరికి కూడా, అలాగే బాబు గారికి, పంతులు గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, డాక్టర్ కామేశ్వరరావు గారు, మాలతి మేడం అంటే ఆ, నీతి నిజాయితీలకి, అలాగే సింప్లిసిటీ అండ్ సేవ తత్పరత ఉన్న మారు పేరు వాళ్ళు. సో వారి కూతురు అలాగే హస్బెండ్ చంద్ర గారు వారి పేరు మీద హాస్పిటల్ పెట్టి ఆ, మంచి సర్వీసెస్ ఇస్తున్నందుకు వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ, ఇంకా ఇది అప్గ్రేడ్ చేసి ఈ నియోజకవర్గంలో ఇది పెద్ద హాస్పిటల్గా పెట్టడం నాకు కూడా పర్సనల్గా చాలా సంతోషం. ఇంకా డెవలప్ అయ్యి ఇంకా మరింత పెద్ద హాస్పిటల్ ఇది ఆ, ఆ, మీరు ఫ్యూచర్లో చేయాలని నేను కోరుకుంటూ, ఈరోజు ఎందుకంటే మా ఇప్పుడు సర్వీస్ అనేదే ఇంపార్టెంట్ ఎక్కడికి వెళ్ళినా, దానికి మించింది ఇంకేం ఉండదు. మానవ సేవే మాధవ మాధవ సేవ, అందులో వైద్యో నారాయణ హరి. సో అటు వైద్యులు ఇటు సేవ రెండు కూడా వాళ్ళకి ఫస్ట్ నుండి కూడా. సో చాలా మంచి శ్రీకాకుళం నేను ఎప్పటి నుండి చిన్నప్పటి నుండి చూస్తున్నాను. వారిద్దరూ హస్బెండ్ అండ్ వైఫ్ చాలా ఆ, ఎంతో బాగా మంచి పేరు తెచ్చుకొని అన్ని రంగాలు అటు స్పిరిచువల్గా కానీ ఇటు సేవ అటు ప్లస్ ప్రొఫెషనల్ అన్ని రంగాల్లో వాళ్ళు పేరు తెచ్చుకున్నట్టు, అలాగే మీ దంపతులు కూడా అంత పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటూ, సో మరింత సేవా కార్యక్రమాలు చాలా ఒత్తిడి. అందరూ అనుకుంటారు డాక్టర్ గారు కూర్చొని లోపల ఏసీ రూమ్లో కూర్చుంటారు, సీటు కదలరు, వాళ్ళకి ఏం పని ఉండదు, వాళ్ళకి ఏం ఒత్తిడి ఉండదని. హయ్యెస్ట్ హయ్యెస్ట్ ఒత్తిడి ఫేస్ చేస్తున్నది వారే. ఇది All India Institute of Medical సైన్స్లో దాన్ని ప్రూవ్ అయింది కూడా, డాక్టర్స్ ఎంత ఒత్తిడికి లోనవుతున్నారు అనేది మొత్తం సర్వే చేస్తే.